సనాతన ధర్మ సందేశం. ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని రక్షించినవాడు ధర్మం చేత రక్షించబడతాడు. సనాతన ధర్మం అనగా మన హిందూ సంప్రదాయం లోకానికి మార్గదర్శకం చూపించే పవిత్రమైన తత్వం. ఇది కేవలం మతం మాత్రమే కాదు, ఒక జీవన విధానం. ఇందులో సత్యం, అహింస, కర్మ, భక్తి, త్యాగం, సేవ వంటి గొప్ప విలువలు నిక్షిప్తమై ఉన్నాయి. భక్తి మరియు శరణాగతి. భక్తి అనేది హృదయపూర్వక ఆరాధన. ఇది కేవలం పూజలే కాకుండా మనస్సును శుద్ధిపరచుకునే ఒక మార్గం. హనుమంతుడు, భక్త ప్రహ్లాదుడు, మీరాబాయి, త్యాగరాజ స్వామి లాంటి మహానుభావులు భక్తి ద్వారా ఆధ్యాత్మికంగా మహోన్నతులయ్యారు. కృష్ణార్పణం అస్తు. మనం చేసే ప్రతి కార్యమూ భగవంతునికి అర్పణగా మారితే అది శ్రేష్టమైన ఫలితాన్ని ఇస్తుంది. కర్మ సిద్ధాంతం. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన ఈ శ్లోకం మానవ జీవితానికి ముఖ్యమైన సందేశం. మనకు కర్మ చేయడం మాత్రమే హక్కు, ఫలితంపై అధికారం లేదు. కర్మ చేయి, ఫలాన్ని భగవంతునికిచ్చేయి అనే నిబద్ధత ఉంటే జీవితంలో ఎలాంటి బాధలు మనల్ని ఇబ్బంది పెట్టవు. సేవ ధర్మం. పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం. ఇతరులకు సహాయం చేయడం పుణ్యం, హింసించటం పాపం. మన పురాణాల్లో శబరి, కర్ణుడు, దాస్య భక్తి మార్గాన్ని అనుసరించిన భక్తులు త్యాగం, సేవ ద్వారా భగవంతుని కృపను పొందారు. సేవ అంటే కేవలం ధనం ఇచ్చి చేయడం కాదు, సహాయం చేయగల గుణం కలిగి ఉండటం అసలైన సేవ. సత్యం మరియు ధర్మం. సత్యమేవ జయతే. చివరికి విజయం ఎప్పుడూ సత్యానికే ఉంటుంది. ధర్మరాజు సత్యానికి పరిపూర్ణ రూపం. హరిశ్చంద్రుడు సత్యనిష్టకు చిరునామా. రాముడు ధర్మాన్ని పాటించిన పరిపూర్ణ పురుషుడు. అందుకే మనం సత్యాన్ని అనుసరించి ధర్మ మార్గంలో నడవాలి. ఆచార సంప్రదాయాల గొప్పతనం. మన హిందూ సంప్రదాయాల్లో ప్రతి ఆచారానికి శాస్త్రీయ ప్రాముఖ్యత ఉంది. నిత్య సంధ్యావందనం మానసిక శాంతికి, తులసి పూజ ఆరోగ్యానికి, శ్రీచక్ర రుద్రాక్ష ధారణ ఆధ్యాత్మిక శక్తికి, ప్రదక్షిణలు, నమస్కారాలు భక్తికి, వినయానికి. ఇవన్నీ మన మనస్సును మరియు శరీరాన్ని శుద్ధి చేయడమే కాకుండా మనలో భక్తిని పెంపొందించే సాధనాలు. సంకల్ప బలమే విజయానికి మూలం. ఉత్తరేత్ ఆత్మన ఆత్మానం. మనమే మన జీవితాన్ని ఉత్తమంగా తీర్చిదిద్దుకోవాలి. ధ్రువుడు చిన్న వయస్సులోనే భగవంతుని అనుసరించి తపస్సు చేసి గొప్ప రాజుగా మారాడు. ప్రహ్లాదుడు విష్ణుభక్తితో తన జీవితం ధర్మ మార్గంగా మార్చుకున్నాడు. మధుర కవి, అన్నమయ్య, త్యాగరాజులు సంగీత భక్తి ద్వారా భగవంతుని చేరుకున్నారు. ఇందు నుండి సంకల్పబలమే విజయానికి దారి చూపుతుందని తెలుస్తుంది. సందేశం. హిందూ ధర్మం మనకు ఉపదేశించే గొప్ప విలువలు.
ధర్మాన్ని పాటించు, సత్యాన్ని అనుసరించు, భక్తితో జీవించు, పరుల సేవ చేయు, కర్మ సిద్ధాంతాన్ని అవగతం చేసుకో, మన సంప్రదాయాలను గౌరవించు. నిజమైన జీవితం అనేది ఆధ్యాత్మికత, సేవ, ధర్మం, భక్తి కలగలిపిన సమాహారమే. ఈ సందేశం మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.